స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న guppedantha manasu serial మరో 2-3 వారాల్లో ముగియనుంది. సీరియల్లోకి కొత్త పాత్ర ఎంట్రీ అయింది, కానీ అది రిషి క్యారెక్టర్కి రీప్లేస్ కాదని తేలిపోయింది. ఒకవేళ రిషి క్యారెక్టర్ని వేరే వాళ్ళతో రీప్లేస్ చేసినా ప్రేక్షకులు దాన్ని రిసీవ్ చేసుకోలేరు. అసలు ఈ సీరియల్ పాపులర్ అయిందంటే అది కేవలం రిషిధార జంట వల్లనే. రిషిధార అంటే పవిత్ర ప్రేమకు చిహ్నం అన్నట్లుగా చూపించారు ఈ సీరియల్లో. రెండు గుండెల చప్పుడు ఒకటే, ఒకరు లేకుండా మరొకరు బతకలేరన్నట్లు చూపించి ఇన్నాళ్ళు రిషి ఇప్పుడొస్తాడు అప్పుడొస్తాడంటూ సాగదీసి సడన్గా రిషిని చంపేయడంతో ఈ సీరియల్ ఫ్యాన్స్ డైరెక్టర్పై ఒక రేంజ్లో ఫైర్ అవుతున్నారు. రిషి క్యారెక్టర్ను చంపేయడంలో ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. డైరెక్టర్ను సోషల్ మీడియా వేదికగా ఇష్టం వచ్చినట్లు తిడుతున్నారు. దీంతో డైరెక్టర్ కుమార్ సోషల్ మీడియా వేదికగా గుప్పెడంత మనసు సీరియల్లోకి రిషి వస్తాడో రాడో మాకే క్లారిటీ లేదు, చూస్తే చూడండి, లేకపోతే మానేయండి, మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడొద్దు, ఆయనకి హెల్త్ ప్రాబ్లం అన్నాడు, 3 మంత్స్ నుంచి మేము వెయిట్ చేస్తున్నాం, అతను లేకపోయినా ఆ క్యారెక్టర్ చుట్టూ స్టోరీ రాసుకుంటూ వస్తున్నాం, మీకు నచ్చితే చూడండి, లేదంటే మీ ఇష్టం అంటూ చెప్పుకొచ్చారు. దీంతో ఈ సీరియల్ ఫ్యాన్స్ చనిపోయిన వ్యక్తి రిషి కాడేమో, రిషి తిరిగి వస్తాడేమో అని ఆశగా చూసేవారికి డైరెక్టర్ మాటలతో నిరాశ మిగిలింది.